ఓం శ్రీ మాత్రే నమః. ధనుర్మాసంలో ఈవేళ ఇరవై ఎనిమిదో రోజు. ఎప్పట్లాగానే గోదాదేవి తెల్లవారుజామునే లేచి తన చెలికత్తెలతో కలిసి శ్రీరంగనాథుని ఆలయానికి వెళ్ళి శ్రీరంగనాథుని కీర్తిస్తూ ప్రార్థించింది. ఇప్పుడు ఆ పాసురాన్ని చెప్పుకుందాం. కరవైగల్ పిన్సెండ్రు కానం సేరుందున్బోం அறிவொன்றுமில்லாத வாய்க்குலத்து முந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் நாமுடையோம் குறைவொன்றுமில்லாத கோவிந்தா முந்தன்னோடு ஒருவேல் நமக்கிங்கொழிக்க ஒழியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் முந்தன்னை சிறு பேரலை தனமும் சிరి ఆరుళాదే ఇరైవా నీతారాయ్ పరయేలో రెంబావాయ్. ఇప్పుడు ఈ పాసురానికి మనం తెలుగులో భాగం చెప్పుకుందాం. శ్రీకృష్ణ, మేము ఏమాత్రము జ్ఞానము లేని వారము. నీతో కూడా గోపాలవంశమందు పుట్టిన పుణ్యము గలవారము. మా యందు ఎట్టి లోపములు లేవు. ఓ గోవిందా, మా తోటి సంబంధమును నీవు వదులుకొనుట కుదరదు. ప్రేమతో నిన్ను గోవిందా మొదలగు చిన్న చిన్న పేర్లతో పిలిచినందుకు కోపించవలదు. నీవు సర్వమునకు స్వామివి, సర్వసమర్థుడవు. కావున మాకు వాద్య విశేషమును ప్రసాదింపుము. మేము లోకమర్యాద ఎరుగని పిల్లలము. శ్రీకృష్ణ, నీ పాదపద్మములను ఆశ్రయించుచున్నాము. నీ సన్నిధిలో ఉన్నాము. నీ కృపా విశేషమునకు పాత్రులమైతిమి అని గోదాదేవి పరిపరి విధముల శ్రీకృష్ణుని ప్రార్థించింది. ఈ పాత్రలో గోదాదేవి తన చెలికత్తెలతో కలిసి శ్రీకృష్ణుని తమ వల్ల ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే కోపించొద్దని తమను అనుగ్రహించమని శ్రీకృష్ణుని ప్రార్థించింది. ఆ శ్రీరంగనాథుని కృప కరుణాకటాక్షాలు మనపై ఉండునుగాక. శ్రీమత్యే గోదాదేవి అయిన మహా. ఓం నమో నారాయణాయ. రేపు ఇరవై తొమ్మిదో పాసురం చెప్పుకుందాం.